Telangana కాంగ్రెస్లో నామినేటెడ్ పోస్టుల జాతర మొదలవనుంది. 1-2 రోజుల్లో 13 నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేందుకు సిద్ధమవుతోంది రేవంత్ సర్కార్. ఇప్పటికే సిరిసిల్ల రాజయ్యకు ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పోస్ట్ ఇచ్చింది. అతి త్వరలోనే మిగిలిన నామినేటెడ్ పోస్టులను కూడా భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది tcongress. లోక్సభ ఎన్నికల్లో అధిక స్థానాలు గెలిపే లక్ష్యంగా tcongress పావులు కదుపుతోంది. భారీ సంఖ్యలో ఆశావాహులు ఉండటంతో టికెట్ ఇవ్వలేని ఆశావాహులను నామినేటెడ్ పోస్టుల్లో సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగానే 1-2 రోజుల్లో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలని చూస్తోంది.
సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో 50,000 తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా.
దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
సరిషా, ఈ 1-2 రోజులలో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ నిర్ణయించింది. వాస్తవానికి అంటే ఈ లోక్సభ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో లోక్సభలో ఖచ్చితంగా అత్యధిక స్థానాలు గెలుపొందాలని చెప్పేసి CM Revanth Reddy భావిస్తున్నారు. దానికి సంబంధించి నిన్న కోస్గి సభలో కూడా చూడొచ్చు, దాదాపు 14 అసెంబ్లీ పార్లమెంటు స్థానాలను ఖచ్చితంగా గెలిచి తిరగాల్సిందే అంటూ కూడా నిన్న కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా 14 సీట్లు గెలిచినట్లయితేనే మనం విజయం సాధించినట్లు అంటూ కూడా క్యాడర్కు ఒక దిశానిర్దేశం చేశారు. అయితే ఈ ఎక్కువ అత్యధిక మెజార్టీ స్థానాలు గెలుపొందాలంటే కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించి క్యాడర్ అంతా కూడా చాలా హుషారుగా పనిచేయాలని చెప్పేసి భావిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు అయితే చూసినట్లయితే కనుక ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం గెలుపు గుర్రాలను బరిలోకి దించాలని కూడా భావిస్తున్నారు. ఎక్కడెక్కడైతే గెలిచే అవకాశాలు ఉంటాయో, ఒకవేళ పార్టీకి సంబంధించిన నేతలు బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఆయా స్థానాలకు సంబంధించి ముఖ్యమైన నేతలు ఇతర పార్టీలు ఉన్నా కూడా వారిని అందరూ కూడా చేర్చుకొని కూడా గెలుపు గుర్రాలను బరిలో దింపాలని చూస్తున్నారు. అయితే ఒకవైపు ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈ ప్రాసెస్ జరుగుతున్న నేపథ్యంలో మరోవైపు ఎవరెవరికైతే టికెట్ దక్కలేదో వారిని అంతా కూడా అసంతృప్తికి గురి కాకుండా ఉండేందుకు వారిని నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. దానికి సంబంధించి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని నేతలు చాలా మంది కూడా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా దరఖాస్తు చేసుకున్న పరిస్థితి ఉంది. పార్లమెంట్ ఎన్నికలకు మొత్తం 17 స్థానాలకు గాను దాదాపు 309 మంది దరఖాస్తు చేసుకున్నారు. సో వీళ్ళలో ముఖ్యమైన నేతలు ఎవరెవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఖచ్చితంగా వారికి ఆయా స్థానాల్లో కొన్ని నామినేటెడ్ పోస్టులు అకామిడేట్ చేయాలని చెప్పేసి భావించారు. దీనికి సంబంధించి కూడా CM Revanth Reddy కానీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ వెళ్ళినప్పుడు కేసీ వేణుగోపాల్ తోటి ఇదే అంశానికి సంబంధించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. కొంతమంది నేతలకు గనక అకామిడేట్ చేసినట్లయితే పార్టీకి అసంతృప్తికి గురి కాకుండా వారిని సాటిస్ఫై చేసే అవకాశం ఉంటుందని కూడా భావిస్తున్నారు. అందులో భాగంగానే మనం చూడవచ్చు, ఇప్పటికే ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా ఉన్న బల్మూర్ వెంకట్కు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం కానీ, అదేవిధంగా రేణుకా చౌదరి ఖమ్మం సీట్ను ఆశిస్తున్న రేణుకా చౌదరికి కూడా రాజ్యసభ ఇవ్వడం కానీ, అదేవిధంగా సికింద్రాబాద్ టికెట్ ఆశిస్తున్న అనిల్ కుమార్ యాదవ్ కూడా రాజ్యసభ ఇచ్చారు. ఇక మరోవైపు నామినేటెడ్ పోస్టుల విషయానికి సంబంధించి చూసినట్లయితే సిరిసిల్ల రాజయ్య వరంగల్ సీట్ను సంబంధించి ఆయన దరఖాస్తు కూడా చేస్తున్నారు. ఆయనకు ఫైనాన్స్ కమిషన్ కూడా చైర్మన్ కూడా ఇచ్చారు. అదేవిధంగా వర్క్స్ బోర్డుగా అజ్మతుల్లా కూడా ఇవ్వడం జరిగింది. అట్లా కొంతమంది నేతలకు అంతా కూడా వరుసగా నామినేటెడ్ పోస్టులు అన్నిటి కూడా భర్తీ చేసే ఆలోచన కూడా ఉంది. అయితే మరికొన్ని పోస్టులు కూడా దాదాపు మొత్తం 15 వాటికి సంబంధించి ఇప్పటికే 2 నామినేటెడ్ పోస్టులను కూడా భర్తీ చేయడం జరిగింది. మిగతా 13కు సంబంధించి కూడా ఈరోజు రేపు వాటిని కూడా భర్తీ చేయాలని చూస్తున్నారు. వాటికి సంబంధించి కూడా ఫ్రంట్ లైనర్స్గా పనిచేసిన వారికి కూడా అకామిడేట్ చేయాలని చూస్తున్నారు. పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ కానీ ఇప్పటికే ఎన్ఎస్యూకి సంబంధించి ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న శివసేన రెడ్డికి ఆయనకు అసెంబ్లీలో టికెట్ దక్కలేదు. ఇప్పుడు పార్లమెంట్కి సంబంధించి కూడా ఆయన తీవ్రంగా టికెట్ కోసం పోటీ పడుతున్న పరిస్థితి అయితే సో ఆయనకు ఒకవేళ టికెట్ దక్కని అవకాశం కనుక ఉన్నట్లయితే కనుక నామినేటెడ్ పోస్టు ఇవ్వాలని కూడా పార్టీ ఆలోచన చేస్తుంది. అట్లా వారితో పాటు ఫిషర్మెన్ కమిటీ చైర్మన్గా ఉన్న మెట్టు సాయి కుమార్ కానీ, అట్లా ఓబీసీ సెల్ ఉన్న శ్రీకాంత్ గౌడ్, అట్లా కొంతమందికి బీసీ ఎస్సీ వింగ్కు సంబంధించి ప్రీతం కూడా అతను కూడా ఇవ్వాలని కూడా పార్టీ ఆలోచన చేస్తుంది. వీరితో పాటు ముఖ్యమైన నేతలు ఎవరైతే ఉన్నారో ఈరవర్తి అనిల్ ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కూడా త్యాగం చేశారు. ఇప్పుడు పార్లమెంట్కి సంబంధించి కూడా నిజామాబాద్ సీట్కు ఆయన దరఖాస్తు చేసుకున్నారు. కానీ అతనికి పార్లమెంటు దక్కే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయన ఖచ్చితంగా నామినేటెడ్ పోస్ట్ని ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది. అందులో భాగంగా ఈరవర్తి అనిల్ కుమార్ కూడా ఆయనకు నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వాలని కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. వీరితో పాటు చిన్నారెడ్డికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో బీఫామ్ ఇచ్చి కూడా రిటర్న్ తీసుకున్నారు కాబట్టి చిన్నారెడ్డి కూడా ఈసారి ఆయన పార్లమెంట్ ఇచ్చే అవకాశం దక్కలేదు కాబట్టి ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ ఇక్కడ రెండింటిలో కూడా ఆయనకు అవకాశం దక్కలేదు కాబట్టి అతను కూడా క్యాబినెట్ ర్యాంక్తో కూడిన ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తున్నారు. సో మొత్తం మీద కొన్ని ముఖ్యమైన పోస్టులు సీనియర్ నేతలు కానీ ముఖ్యమైన నేతలు కనుక ఇచ్చినట్లయితే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి బెటర్ రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుందని కూడా పార్టీ ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే దాదాపుగా 14 స్థానాలు గెలుపొందాలని కూడా ఒక టార్గెట్ కూడా పెట్టుకుంది కాబట్టి మొత్తం తెలంగాణలో ఉన్న 17 స్థానాలు గాను 14 గెలిచి తీరాలని ఒక టార్గెట్ పెట్టుకుంది కాబట్టి అందులో భాగంగానే ముఖ్యమైన నేతలకు అందరూ కూడా నామినేటెడ్ పోస్టులు ఇచ్చి ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచనతో అయితే పార్టీ నిర్ణయించిందని చెప్పొచ్చు. హరీష.
Right, thank you Pratap.